రోజు రోజుకి గుంటూరు కారం మీద హైప్ పెరుగుతూ ఉంది. ఇంకా ట్రైలర్ కట్ అనేది త్రివిక్రమ్ గారు కరెక్ట్గా కట్ చేస్తే ఇంకా స్కై is the limit అని చెప్పుకోవచ్చు. మనకి ట్రైలరు ఇంకా టీజర్ ఎంత బాగా కట్ చేస్తే డే వన్నే మనం మూవీని చూడాలి అన్న ఇంట్రెస్ట్ అంత తొందరగా పెరుగుతుంది. ఆటోమేటిక్గా డే వన్ నెంబర్స్ కూడా చాలా ఎక్కువ వస్తాయి. మహేష్ గారు కూడా డే వన్ రికార్డ్స్లో గట్టి పోటీ ఇస్తూ ఉంటారు అందరికీ కూడా. ఇంకా మహేష్ గారికి స్ట్రాంగెస్ట్ జోన్ అంటే అది undoubtedly Nizam area, RTX roads. So మనకి డే వన్ అనేది ఎక్కువ రావాలంటే మూవీ మీద హైప్ ఉంటే సరిపోదు, థియేటర్స్ కూడా చాలా ఎక్కువ రావాలి. మనకి నైజాం డిస్ట్రిబ్యూషన్ వచ్చేసరికి దిల్ రాజు గారు తీసుకున్నారు. మనకు తెలిసిందే థియేటర్స్ని దిల్ రాజు గారు చాలా బాగా హోల్డ్ చేస్తారు. సో మనకి RRR movie తర్వాత మళ్ళీ అన్ని థియేటర్స్ గుంటూరు కారంకి అయితే ఇవ్వబోతున్నారంట. మనకి చాలా మూవీస్ ఆ మొన్నాడు తర్వాత ఉండడం వల్ల వాటికి ఇచ్చే థియేటర్లు కూడా డే వన్ గుంటూరు కారం అయితే ఆడించబోతున్నారంట. ఈ లెక్కన RRR తర్వాత మళ్ళీ అంత పెద్ద రిలీజ్ మనకి గుంటూరు కారంకి అయితే రాబోతున్నది. మరి అన్నీ అనుకున్నట్టు జరిగితే అదిరిపోయే డే వన్ ఫిగర్స్ అయితే వస్తాయి. ఈ అప్డేట్ మీద మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.